నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services హైద్రాబాద్. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అయితే ఉంటాయి. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు మంచాన ఉన్న ముసలి వాళ్ళు కావచ్చు, లేదు అంటే కాలు విరిగో చేయి విరిగో మంచాన పడ్డ వాళ్ళకి సేవ చేయనికైతే వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న వృద్ధులు కావచ్చు, లేదు అంటే కాలు ఫ్రాక్చర్ అయ్యి, లేదంటే చేయి ఫ్రాక్చర్ అయ్యి, లేకుంటే ఆరోగ్యం బాగాలేక మంచాన ఉన్న వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. సాలరీ వచ్చేసి సాలరీ కూడా బాగానే ఉంటుంది. దానితో పాటు ఏంటంటే చాలా మందికి తెలియడం లేదు, మా దగ్గర ఉండే వర్క్స్ అయితే మాత్రం మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు సాలరీ కూడా బాగానే ఇస్తారు. సాలరీ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తుంటారు, మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు అని కూడా కింద మెసేజ్లలో కామెంట్లలో పెట్టడం జరుగుతుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి, ఖచ్చితంగా కలుస్తుంది. ఏమన్నా ఒక పది పదిహేను నిమిషాలు మధ్యాహ్నం లంచ్ టయానికి ఏమన్నా ఫోను not reachable ఉంటే కానీ తర్వాత నార్మల్గానే పని చేస్తుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసేటప్పుడు బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా, మీరు వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, పేషెంట్ కేరా, బేబీ కేరా, లేదు అంటే ఎల్డర్లీ కేరా, ఇంటి పనికా, వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అని వాట్సాప్కి పంపిస్తే దానికి దానికి మళ్ళీ మా స్టాఫ్ వాళ్ళు చూసి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది నైట్ కొన్ని కొన్నిసార్లు నైట్ కూడా కాల్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది, ఫేక్ నెంబర్ ఇస్తున్నారని చెప్తున్నారు. దయచేసి ఫేక్ అయితే కాదు, ప్రస్తుతానికైతే మన దగ్గర తను కూడా మేల్ వర్కరే, వేరే దగ్గర వాళ్ళది కూడా వేరే ఏపీ, అక్కడ నుంచి వచ్చారు. ఒకసారి తను కూడా వర్క్ చేసుకున్నారు. ఒకసారి వర్క్ ఎలా ఉంటుంది, ఆ సాలరీ ఏ విధంగా ఇస్తున్నారు, ఫుడ్ అకామిడేషన్ ఏ విధంగా ఉంటుంది, ఒకసారి తన మాటల్లో కూడా మా సర్వీస్ గురించి తెలుసుకుందాం. చెప్పు, ఏం పేరు నీ పేరు?
DHARMA TEJA sir.
DHARMA TEJA. ఏ ఊరు మీది?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. ఇప్పుడు మా దగ్గర మీరు వర్క్ కోసం వచ్చారు కదా, స్టార్టింగ్లా ఎవరైనా చెప్తే వచ్చారా, లేదు అంటే మా ఆఫీస్ నెంబర్ ఎవరైనా ఇచ్చారా మీకు?
యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను సార్.
యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో చూసారా? ఓకే. అంటే ఇప్పుడు మీరు వర్క్ కోసం వచ్చారు కదా, ఎన్ని రోజులు అవుతుంది మా దగ్గరికి వచ్చి?
రెండు నెలలు కంప్లీట్ అయ్యింది.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
రెండు నెలలు కంప్లీట్ అయింది సార్.
కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్నారా?
ఆ! అవును సార్.
ఓకే. ఎందుకని అంటే అక్కడ ఎందుకు డ్యూటీ ఎందుకు దిగిపోయారు ఏంటి?
ఆ పేషెంట్ ఫుల్‌గా రికవర్ అయ్యారు. బానే ఉన్నారిప్పుడు.
ఓకే
వాళ్ళ సర్వీస్ అంతా ఫుల్‌గా క్లియర్ అయ్యింది.
ఓకే. నువ్వు ఏం అక్కడ వర్క్ ఏమేమి చేసినావు, దేనికి వెళ్ళావు నువ్వు?
ఆ! Patient care taker male patient care టేకర్‌కే వెళ్ళాను.
ఓకే. ఏం
ఆహ్, డైపర్ చేంజింగ్, సార్‌కి టైమ్ టు టైమ్ టాబ్లెట్‌లివ్వడం, ఫుడ్ ఇవ్వడం, సార్ వాకర్ పట్టుకొని నడుస్తుంటే అసిస్ట్ చేయడం.
బాత్రూమ్‌కెళ్ళినప్పుడు చూసుకోవడం, టవలు, క్లాత్స్ అవి అందించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ సార్‌కి ఏ టైంలో అందుబాటులో కావాలన్నా రెడీగా ఉండడం.
హ్మ్.
Yes sir.
అంతే. ఇప్పుడు నువ్వు అక్కడ వర్క్ కోసం వెళ్లారు కదా! వాళ్ళు ఇప్పుడు ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇచ్చారు కదా!
Food, అకామిడేషన్ అన్నీ వాళ్ళే సార్.
మరి వాళ్ళే ఇచ్చినప్పుడు ఇప్పుడు నీకు ఫుడ్ ఏ విధంగా ఉండేది?
బాగుండేది సార్. వాళ్ళు ఏదైతే తినేదో అదే పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంతా నీట్‌గా చూసుకునేవారు. ఇంట్లో మనిషి ఎలాగున్నానో అలా చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సార్.
అక్కడేమైనా ప్రాబ్లమ్ ఉండేదా నీకు?
ఏం లేదు సార్. ఒక్క ప్రాబ్లమ్ కూడా నే నేనెళ్ళాక మీకు గాని, ఎవరికి గాని ఇది ప్రాబ్లమ్ అని చెప్పి ఫోను కూడా చేసే అవకాశం లేదసలక్కడ.
ఏ ఎలాంటి ప్రాబ్లమ్? హ్మ్. హ్మ్. ఓకే. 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 మీరు మా దగ్గరికి రాకముందు ఇంటికాడ ఏం పని చేసేవాళ్ళు?
ఇంటి దగ్గర కూలి పని డైలీ కూలి పనికి వెళ్ళేవాడిని సార్.
గుడ్. ఓకే.
ఆహ్, భోజనం అది నేనే పట్టుకెళ్ళేవాడిని.
హ్మ్.
మూడు వందల యాభై అలాగిచ్చేవారు.
హ్మ్.
ఒక్కరోజు పనుంటే ఒకరోజు ఉండేది కాదు.
ఓకే. ఓకే.
తెల్లవారి తొమ్మిదికెళ్తే సాయంత్రం ఐదుకి, నాలుగున్నరకి అలాగొచ్చేవాడిని.
హ్మ్. ఓకే. ఆ! ఇప్పుడు మీరిక్కడికొచ్చారు గదా! ఇప్పుడు మా దగ్గరయితే ఎయిటీన్ థౌసండ్ సాలరీ ఇస్తున్నాం కదా!
అవును సార్.
ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది.
Yes sir.
అక్కడ బెటర్‌గా ఉంది. ఇక్కడ కొంచెం అంటే హ్మ్.
ఇక్కడ ఇక్కడ బెటర్‌గా ఉంది సార్. కానీ వచ్చే ముందు నేను కొద్దిగా టెన్షన్ అయితూ ఆహ్, భయం భయంతోటే వచ్చాను.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ వచ్చాక ఇదే బాగా అనిపిస్తుంది సార్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఊర్లో మీరు త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళు. అది ఏం పనికి వెళ్ళేవాళ్ళు?
అవును సార్. డైలీ కూలి పనికే వెళ్ళేవాడిని సార్.
కూలి పనికి. ఓకే. ఓకే. అంటే వ్యవసాయం పనా?
హ్మ్.
లేకుంటే బయట ఎక్కడన్నా?
ఆహ్, ఇంటి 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 పని ఏదైనా ఉంటే వాళ్ళకి ఇటుకలు అందించడమో, ఇసుక ఇవ్వడమో అలాగా.
హ్మ్. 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 అలాగా వెళ్ళేవాళ్ళు.
Yes sir.
ఇప్పుడు మీరిక్కడ వచ్చాక పేషెంట్ కేర్‌ని చూసుకున్నారు గదా! ఇప్పుడు ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉంది?
బాగున్నాను సార్.
బావుందా?
ఆహ్, అతను చాలా హ్యాపీ. నేను వస్తున్నప్పుడు కూడా బ్లెస్సింగ్స్ తోటి వచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్. లెగిసి నడుస్తున్నారు.
అంటే మీరు వెళ్ళకంటే ముందు అంటే తను ఏమైనా కాళ్ళు, చెయ్యి ఏమైనా ఫ్రాక్చర్ అయిందా? లేకుంటే ఎట్లా?
ఆహ్, ఇక్కడ హిప్ దగ్గర ఫ్రాక్చర్ అయింది సార్. తుంటి దగ్గర.
ఫ్రాక్చర్ తొంటి దగ్గర.
ఆ!
ఓకే.
హ్మ్.
హ్మ్.
హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది.
ప్రస్తుతానికైతే రికవరీ.
ఆ రికవర్డ్. హాస్పిటల్ విజిట్స్ కూడా ఒక రెండయ్యాయి.
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు మా దగ్గర వర్క్ చేస్తున్నావు గదా! ఇప్పుడు టూ మంత్స్ అయింది గదా! నువ్వొచ్చి.
Yes sir.
Salary ఎంత ఎంతిస్తున్నారు?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు.
హ్మ్.
నాకు నెల పూర్తవ్వగానే ఫోను చేస్తే ఫోన్‌పే నంబర్ అడిగి ఏసేస్తున్నారు దానికి.
హ్మ్. హ్మ్. ఏ ఏసేస్తున్నా. సాలరీ విషయంలో ఏమైనా ప్రాబ్లమ్ ఉందా?
ఏం లేదు సార్.
మీరు మా ఆఫీస్ నంబర్‌కి ఎప్పుడన్నా కాల్ చేసినప్పుడు మా స్టాఫ్ మీతో మాట్లాడడం కావచ్చు, అలా ఏ విధంగా ఉండేది?
ఏమీ లేదు సార్. ఏమీ లేదు సార్. నేను ఆహ్, ప్రాబ్లమ్ ఏమి లేదు సార్.
అంటే ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా ఉండేదా? హ్మ్.
సాలరీకి ఒకసారి ఫోను చేశాను. అప్పుడు బా రెస్పాండ్ అయ్యి నా ఫోన్‌పే నంబర్ ఏదైతే ఎవరికి పంపాలని అడిగి ఏసేసి నాకు వాట్సాప్‌లో మెసేజ్ పెట్టారు.
హ్మ్. హ్మ్. ఇంకొకటి ఇప్పుడు మీరు ఇక్కడికొచ్చారు గదా! మా ఆఫీస్‌లో గూడా ఒకటి రెండు రోజులు ఏమైనా ఉన్నారా వచ్చినప్పుడు స్టార్టింగ్‌లో?
రెండు రోజులున్నాను సార్. రొ ఒక రెండు రోజులున్నాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఫుడ్ అది ఇక్కడే తిన్నాను. ఇక్కడే పడుకోవడానికుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా నాకు చాలా బాగుంది సార్.
ఫుడ్ ఎలా ఉంది మా ఆఫీస్‌ల?
బాగుంది సార్.
ఆ!
చాలా బాగుంది.
ఓకే.
<chuckles>
మార్నింగ్ అంటే మార్నింగ్ అంటే ఏమేముంటుంది మన ఆఫీస్‌లో మీరున్నప్పుడు?
మేమున్నప్పుడు మార్నింగ్ టిఫినుండేది.
హ్మ్.
మధ్యాహ్నం వచ్చేసి పప్పు, ఆహ్, రైసు, కర్రీ, పెరుగుంటది.
ఆ! హ్మ్. ఓకే.
హ్మ్.
ఇగ ఈవినింగ్ ఏదో Rice, curries ఏదో ఉంటుంది.
ఈవినింగ్ Yes sir. Yes sir.
ఇంకొకటి ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, చాలా మంది వచ్చి మన దగ్గర వర్క్ చేసుకుంటున్నారు కాబట్టి, ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారు కదా! వాళ్ళకి మీరు ఏం సజెషన్ చేస్తారు? అంటే కొంతమంది ఏంటంటే కొంతమంది ఇది నిజమా? కాదా?
అవును. నేను స్టార్టింగ్‌లో అలాగే వచ్చాను సార్.
భయపడుకుంటూ వస్తారు కదా! హ్మ్. హ్మ్.
ఏం పర్వాలేదు వచ్చి నీట్‌గా పని చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఏ ప్రాబ్లమ్ ఉన్నా అక్కడ అక్కడే ప్రాబ్లమ్ ఉన్నా, ఇక్కడ ప్రాబ్లమ్ ఉన్నా ఫోను చేసి మాట్లాడొచ్చు.
హ్మ్. ఓకే.
ఏ ప్రాబ్లమ్ ఉన్నా సాల్వ్ చేస్తారు.
హ్మ్. ఓకే. ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లమ్ అయితే లేదు.
ఏం లేదు సార్.
లేదు.
నేను సిక్స్టీ డేస్ అయ్యింది. నాకసల ఒక్క ప్రాబ్లమ్ కూడా లేదు.
ఓకే. ఓకే. ఇంకొకటి ఇప్పుడు మీరు అంత దూరం నుంచి ఇక్కడికొచ్చారు. మీది ఎక్కడ?
Yes sir.
Srikakulam.
Srikakulam sir.
Srikakulam. ఇప్పుడు మీ మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరే ఫస్ట్ టైమ్ ఇక్కడికి రావటం?
నేనే రావడం సార్. నేనే ఫస్ట్ టైమ్ రావడం.
హ్మ్.
ఇప్పుడు నేనెళ్ళాక నన్ను చూసి ఎవరైనా చెప్తే రాడానికి కూడా ఉన్నారు.
హ్మ్. మళ్ళీ మీరు రానికి ఎన్ని డేస్ పడుతుంది?
మళ్ళీ నాలుగు రోజుల్లో మళ్ళీ నార్మల్ వర్క్‌కొచ్చేస్తాను సార్ ఇక్కడికి. హ్మ్.
వర్క్‌కొచ్చేస్తారు. అంటే ఇప్పుడు మీరు ఊరికెళ్తున్నారు గదా! ఇంకొకటేంటంటే చాలా మంది ఏంటంటే ఆహ్, సాలరీ గూడా కరెక్ట్ ఇస్తారా? కొన్ని కొన్ని ఆఫీస్‌లల్లో ఎట్లుందంటే వాస్తవానికి సాలరీ గూడా వాస్తవానికి ఎగ్గొడుతున్నారు.
అవును. అవును సార్.
ఎగ్గొడుతున్నారు. మన దగ్గర అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్ ఉందా ఇక్కడ?
అలాగేం లేదు సార్. ఫోను చేస్తే ఎ ఆహ్, పేరు కనుక్కుంటున్నారు.
హ్మ్.
ఎప్పుడెళ్లారో కనుక్కొని, చెక్ చేసుకొని ఫోన్‌పే నంబర్‌కి చేసేసి స్క్రీన్‌షాట్ పెడుతున్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు సాలరీ విషయంలో ఇబ్బంది పెట్టడం అలా ఏమైనా ఉందా మన ఆఫీస్‌లో?
ఇబ్బంది అసలేమి లేదు సార్.
హ్మ్.
ఒక్క ఒక్క కంప్లెయింట్ అనేది లేదు.
హ్మ్. ఇంకొకటేంటంటే మన దగ్గర ఆడవాళ్ళు గూడా వర్క్ చేసుకుంటున్నారు.
హ్మ్. సార్.
ఎవరైనా సరే మీ దగ్గర వాళ్ళు బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒకవేళ వస్తాను అంటే తీసుకొని రండి.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళకైతే ఇంటి పని ఉంటుంది.
హ్మ్. చిన్న పిల్లల్ని చూసుకోవడానికి.
వంట పని ఉంటుంది. హ్మ్. పేషెంట్ కేర్ డ్యూటీలు కూడా ఉంటాయి.
Yes sir.
ఖచ్చితంగా మనకు మహా అయితే ఒకటి రెండు రోజులు పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడికొచ్చినప్పుడు వాళ్ళని గూడా మేము అబ్జర్వ్ చేస్తాం.
అవును.
ఎందుకంటే వీళ్ళు చేయగలుగుతారా?
అవును సార్.
చెయ్యరా?
అవును.
కస్టమర్ ఇంటికి పంపిస్తాం కదా! కొంతమంది ఏంటంటే ఆహ్, ఈ సరిగ్గా చేయటం లేదు అలా ఇలా అంటారు కాబట్టి ముందే వాళ్ళని అబ్జర్వేషన్ చేసి వాళ్ళ డాక్యుమెంట్స్ కావచ్చు అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే డ్యూటీకి పంపియడం జరుగుతుంది.
అవును. చూస్తారు. Yes sir.
ఎవరైనా వస్తాను అంటే ఎందుకంటే నువ్వు మాట సహాయమే ఎవరేం మనం ఏం పెద్ద సహాయం చేసడం ఏమి ఉండదు.
హ్మ్. అదే సార్.
మాట సహాయానికి ఎవరైనా వస్తాను అంటే మాత్రం తీసుకురా.
తీసుకొస్తాను సార్.
ఆ డ్యూటీస్ అయితే ఉన్నాయి.
యెస్.
ఇంకా మీరు ఇన్ని రోజులు టూ మంత్స్ చేశారు గదా! మా సర్వీస్ గురించి మీ మాటల్లో ఏం జెప్తారు?
సర్వీస్ అయితే అసల మార్క్ అనేది లేదు సార్. నేను బయట విన్న దగ్గర రెండు, మూడు దగ్గరలో వేరే వేరే విన్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళైతే టైంకి ఇవ్వరని ఒకలాగా, ఒకసారి ఒకసారి పనుంటే ఒకసారి పనుండదు, వర్క్ ఉండదని చెప్పి ఒకలాగా.
హ్మ్. ఓకే.
అలాంటిది ఏది ఇక్కడ లేదు సార్.
హ్మ్.
వస్తే ఫుల్‌గా వర్క్‌కి కంప్లీట్‌గా ఒకసారికే వస్తుంది.
హ్మ్. హ్మ్.
సాలరీ ఇచ్చినా ఒకసారే ఇస్తున్నారు.
ఓకే. సర్వీస్ ఎలా ఉంది?
Yes sir.
గుడ్ ఉందా? బ్యాడ్ ఉందా? ఏ విధంగా ఉంది మా సర్వీస్?
గుడ్ ఉంది సార్. చాలా గుడ్ ఉంది. ఎక్సలెంట్.
పేషెంట్‌కి పేషెంట్ ఇప్పుడు వర్కర్‌ల తరపున కావచ్చు, మీరు పేషెంట్ ఇంటికెళ్లారు కదా! వాళ్ళు గూడా మేడమ్ వాళ్ళు, సార్ వాళ్ళు మా మీద ఏమైనా కంప్లెయింట్స్ ఉండేనా?
ఏ ఒక్కటి లేదు సార్.
ఆ!
ఇంకా మీకోసము ఇక్కడ ఏ సర్వీసెస్ ఉంటాయి అవన్నీ చెప్పి నన్ను ఆహ్, కనుక్కొని వాళ్ళు కూడా రేపు పొద్దున ఎప్పుడైనా అవసరమైతే ఫోను చేస్తానని చెప్పి నంబర్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
Sir.
Okay okay thank you. ఓకేనా?
Yes.
Okay, కూర్చో. అదండి ప్రస్తుతానికైతే తన పేరు DHARMA TEJA, వాళ్ళది శ్రీకాకుళం. అక్కడి నుంచి వచ్చి మన దగ్గర టూ మంత్స్ వర్క్ చేసుకున్నారు. ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఏ డ్యూటీకి వెళ్తే, ఏ డేట్కి వెళ్తే మరి నెక్స్ట్ మంత్ డేట్ అదే డేట్కి సాలరీ ఉంటుంది. కొంతమంది ఏంటంటే మీరు పదో తారీఖు వచ్చారు కదా, ఒకటో తారీఖు నుంచి కౌంట్ చేస్తామని అంటారు. మన దగ్గర అలా లేదు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు పదో తారీఖు, ఈ నెల పదో తారీఖు వస్తే మళ్ళీ వచ్చే నెల పదో తారీఖు కరెక్ట్గా మంత్ అయిపోతుంది. మీరు పదకొండో తారీఖు కావచ్చు, లేదు అంటే పన్నెండో తారీఖు మీరు ఫోన్ చేస్తే మేము మళ్ళీ మీకు అకౌంట్లో ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ అయితే అకౌంట్ ట్రాన్స్ఫర్, సాలరీ వేసేస్తాము. సాలరీ విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ డ్యూటీలకు పంపిస్తాం. అదే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బే ఇంటి పనికి, వంట పనికి, దానితో పాటు మంచాన ఉన్న వృద్ధులు కావచ్చు, లేదు అంటే ఎక్కడైనా కింద పడి కాలు విరిగి చేయి విరిగిన వాళ్ళకి సేవ చేయనికి పంపిస్తూ ఉంటాము. అంత సేవ కార్యక్రమాలు ఉంటాయి మన దగ్గర. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ అయితే కరెక్ట్గా ఉంటుంది, డ్యూటీలు అయితే కూడా డ్యూటీలు కూడా కరెక్ట్గానే ఉంటుంది. కస్టమర్ తోటి మేము పంపించే ముందు మాట్లాడిస్తాం. అక్కడ ఏమేం వర్క్ ఉంటుందో అది కూడా ముందే వర్కర్లకి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ కూడా అదే వర్క్ ఉండేటట్టు మాట్లాడతాం. డ్యూటీలల్లా ఫుడ్ ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉండి సరిగా పెట్టకపోయినా సరే మేము మాట్లాడడం జరుగుతుంది. అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే చూసుకుంటాము. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు తప్పకుండా తీసుకుని రండి. ఒక రెండు మూడు నెలలకు సరిపోయేటట్టు. ఎందుకంటే ఆ వచ్చిన ఒక పది పదిహేను రోజులకి వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి వాళ్ళని జాయిన్ చేసుకోము. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇంకా ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మా స్టాఫ్ మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు యూట్యూబే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా ravinayak services అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. అక్కడ నుంచి మీరు కాల్ చేసినా లేదు అంటే మెసేజ్లు పెట్టినా సరే మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది.